IREDA షేర్లు భారతదేశం యొక్క పునరుత్పాదక ఇంధన ప్రోత్సాహం ద్వారా నడిచే బలమైన వృద్ధి సామర్థ్యాన్ని చూపుతున్నాయి. అద్భుతమైన లాభం, ఆదాయ వృద్ధి, CAGR 33 నుండి 51%, పెరుగుతున్న రుణ ఆంక్షలు, వితరణలు మరియు అధిక ప్రమోటర్ వాటా. ఇది గ్రీన్ ఫైనాన్సింగ్లో కీలక పాత్ర పోషిస్తుంది. అయితే, ఇది పునరుత్పాదక రంగంపై అతిగా ఆధారపడటం, PFC వంటి వైవిధ్యభరితమైన సహచరులతో పోలిస్తే, ఆదాయంతో పోలిస్తే అధిక వడ్డీ ఖర్చులు, 61% మరియు 140 రూపాయలు, 146 రూపాయలు వంటి ప్రతిఘటన స్థాయిల చుట్టూ సంభావ్య అస్థిరత వంటి ప్రమాదాలను ఎదుర్కొంటుంది. పెట్టుబడిదారులు నిరోధకత, సుమారు 146 రూపాయలు, కంటే ఎక్కువ బ్రేకౌట్లు మరియు బలమైన ఫండమెంటల్స్ కోసం చూడవలసి ఉంటుంది. మొత్తం మీద, ఇది గ్రీన్ ఎనర్జీపై బుల్లిష్ ఆట, కానీ సాంకేతిక నమూనాలు మరియు స్థిరమైన వృద్ధి కోసం జాగ్రత్తగా పర్యవేక్షణ అవసరం. బలాలు మరియు సానుకూలతలు. 1. రంగ వృద్ధి. భారతదేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న పునరుత్పాదక ఇంధన రంగంపై పూర్తి అవగాహన, ప్రభుత్వ దృష్టి నుండి ప్రయోజనం పొందడం. 2. ఆర్థిక పనితీరు. 3 సంవత్సరాల ఆదాయం, లాభంలో బలమైన వృద్ధి, CAGR 33 నుండి 51% మరియు లోన్ బుక్లో ఆరోగ్యకరమైన పెరుగుదల, సంవత్సరానికి 28%. 3. హై ప్రమోటర్ హోల్డింగ్. బలమైన ప్రమోటర్ వాటా, 71.76% విశ్వాసాన్ని సూచిస్తుంది. మరియు 4. సాంకేతిక సంకేతాలు. ఇటీవలి క్రాసోవర్ సిగ్నల్స్ బుల్లిష్ మొమెంటంను సూచిస్తున్నాయి. 140 రూపాయలు, ఇండియన్ రూపీ 146, బ్రేకవుట్ కోసం, లేదా అంతకంటే ఎక్కువ సంభావ్య అప్సైడ్ లక్ష్యాలతో. ప్రమాదాలు మరియు పరిగణనలు. 1. రంగాల కేంద్రీకరణ. మరింత వైవిధ్యభరితమైన ఎప్క్ల మాదిరిగా కాకుండా, ఒకే పునరుత్పాదక రంగంపై ఎక్కువగా ఆధారపడటం. 2. అధిక వడ్డీ ఖర్చులు. వడ్డీ ఖర్చులు నిర్వహణ ఆదాయంలో పెద్ద భాగం, 61%, అయితే ఇది రుణదాతకు విలక్షణమైనది. మరియు 3. సాంకేతిక నిరోధం. 140 రూపాయలు, 146 రూపాయలు వద్ద నిరోధాన్ని ఎదుర్కోవడం. అప్ట్రెండ్ను నిర్ధారించడానికి ఈ స్థాయి కంటే నిర్ణయాత్మక ముగింపు అవసరం. విశ్లేషకుడు సాంకేతిక దృక్పథం. 1. కొనుగోలు సంకేతాలు. బుల్లిష్ మూవింగ్ యావరేజ్ క్రాసోవర్ మరియు బలమైన Q3 వ్యాపార నవీకరణలు, ఆంక్షలు, చెల్లింపులు సానుకూలంగా ఉన్నాయి. 2. లక్ష్యాలు. విశ్లేషకులు 198 రూపాయలు, 35% పెరుగుదల, లక్ష్యాలను సూచిస్తున్నారు. కీలక నిరోధం 146 రూపాయలు వద్ద మరియు మద్దతు 129 రూపాయలు వద్ద ఉంది. మరియు 3. జాగ్రత్త. డిప్స్ సమయంలో బాటమ్ ఫిషింగ్ ను నివారించండి. నిరోధకత కంటే స్థిరమైన బేస్ నిర్ధారణ కోసం వేచి ఉండండి.
సారాంశంలో, IREDA అనేది అధిక వృద్ధిని సాధించే, ప్రభుత్వ మద్దతుతో కూడిన గ్రీన్ ఎనర్జీ ఫైనాన్షియర్, భారతదేశ ఇంధన పరివర్తనకు మంచి స్థానంలో ఉంది కానీ మార్కెట్ ఊపు కోసం మరియు కీలక ధర స్థాయిల కంటే బ్రేకౌట్ల నిర్ధారణ కోసం జాగ్రత్తగా పర్యవేక్షణ అవసరం. AI ప్రతిస్పందనలలో తప్పులు ఉండవచ్చు. ఆర్థిక సలహా కోసం ఒక ప్రొఫెషనల్ని సంప్రదించండి.